బాపట్ల జిల్లా గుంటూరులో ఉన్న పరిపాలనా విభాగాన్ని జిల్లా కేంద్రాన్ని కేంద్రీకరించాలని భీమ్ ఆర్మీ అధ్యక్షులు కొచ్చర్ల వినయరాజు కోరారు. జిల్లా కలెక్టర్ కార్యాలయంలో జరిగిన ప్రజా సమస్యల పరిష్కార వేదికలో భీమ్ ఆర్మీ పార్టీ ఆధ్వర్యంలో వినతిపత్రం. ప్రభుత్వం పరిపాలన సౌలభ్యం కోసం కొత్త జిల్లాలను ప్రకటించి మూడేళ్లు గడిచిన బాపట్ల జిల్లాలో పరిపాలన వ్యవస్థ ఇంకా పూర్తిగా స్థాపించబడలేదని ఈ సందర్భంగా అన్నారు. ఈ కార్యక్రమంలో మాల మహానాడు రాష్ట్ర అధికార ప్రతినిధి శీలం రోషన్ బాబు తదితరులు పాల్గొన్నారు.
రాజు భీమ్ ఆర్మీ బాపట్ల జిల్లా అధ్యక్షుల్ని. ఈరోజు ప్రజా సమస్యల పరిష్కార వేదికలో గౌరవనీయులైన బాపట్ల జిల్లా కలెక్టర్ గారిని కలిసి, మరి బాపట్ల జిల్లా ఏర్పడి 2022లో ఏర్పడింది. కానీ పరిపాలన పరంగా చూసుకుంటే కొన్ని శాఖలు, అంటే ఎక్కువ శాఖలన్నీ ఉమ్మడి జిల్లా గుంటూరు జిల్లాలో ఉండిపోయినాయి. అదేవిధంగా తెనాలిలో కూడా ఉండిపోయినాయి. అడ్మినిస్ట్రేషన్ మొత్తం పేరుకే మాత్రం ఇది బాపట్ల జిల్లా అని అంటున్నారు, కానీ పరిపాలనా విభాగం అంతా ఉమ్మడి జిల్లాలో కొనసాగుతుంది. మరి ఈ విషయాన్ని కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళాము. సాధ్యమైనంత వరకు దీన్ని పరిష్కారం చేస్తామని చెప్పడం జరిగింది. విషయం ఏంటంటే పాలకులు కూడా మరి ముఖ్యంగా ఎవరైతే ప్రజాప్రతినిధులు ఉన్నారో వాళ్ళు కూడా దీని మీద శ్రద్ధ వహించాలి. ఇక పేరుకే జిల్లా కానీ పరిపాలనా యంత్రాంగం అంటే అడ్మినిస్ట్రేషన్ మొత్తం, ఉదాహరణకి ఆర్ఎన్బి ఈ తీసుకుంటే అక్కడ ఏమన్నా ఈ గారు అని చెప్తారు, అక్కడికి వెళ్తే లేదు అక్కడ తెనాల్లోనే ఉంది మీరు వెళ్ళండి అని చెప్తున్నారు. అదేవిధంగా ఇరిగేషన్ ఈ కూడా చూసుకుంటే తెనాలని చెప్తున్నారు. ప్రతి ఒక్క శాఖలో పేరుకే బాపట్ల జిల్లా అని చెబుతున్నారు, కానీ అడ్మినిస్ట్రేషన్ మొత్తం ఉమ్మడి గుంటూరు జిల్లా తెనాల్లోనే ఉంది. మరి ముఖ్యంగా ఎవరైతే ప్రజాప్రతినిధులు ఉన్నారో వాళ్ళుగా స్పెషల్గా దీని మీద శ్రద్ధ తీసుకుని ఆ పరిపాలన విభాగం మొత్తం బాపట్ల జిల్లా హెడ్ క్వార్టర్కి తేవాలని చెప్పేసి భీమ్ ఆర్మీ తరఫున, అదేవిధంగా మాల మహానాడు తరఫున మేము కోరుతున్నాం. జై భీమ్, జై భారత్.
బాపట్ల.